పరిశుద్ధుడవైన మా తండ్రి, మహోన్నతుడవైన మా దేవ, మహిమ కలిగినటువంటి మా రాజా, మీ పాద సన్నిధిలో చేరి మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసు క్రీస్తు నామమున మీకు స్తోత్రమును చెల్లిస్తూ ఉంటున్నాం. ఇంతవరకు ఈ పరిచర్యలో మీరు మాకు సహాయపడుతూ వచ్చిన విధానం కొరకు మీకు స్తోత్రములు. ఈ సమయంలో నిలబడుతున్న మీ దాసుని మీరు కరుణించండి. అయోగ్యుడను నిష్ప్రయోజకుడను నాయన, నన్ను దయతో కరుణించి క్షమించి మీ కలవరసులు రక్తము చేత కడిగి పవిత్రపరచండి. ఇదిగుని నోటి నా మాటలుంచి ఉన్నానని మీరు సెలవిచ్చిన మాటను మీరు నా పక్షంగా నెరవేర్చండి. దేవా, మీ పరలోకపు సింహాసనం నుండి మీ స్వరాన్ని మాకు వినిపించండి. మీ ప్రజలంగా వాక్యాన్ని ఎంతో శ్రద్ధతో ఆలకించడానికి మీ కృపనివ్వండి. మీ సన్నిధిలో ఎంతో భారముతో ప్రార్థనలు చేయనట్లుగా మమ్మల్ని సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి సమూయేలు మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనమందరం కలిసి చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనం. యోనాతాను తన తండ్రి అయిన సౌలుతో దావీదును గూర్చి దయగా మాట్లాడి, నీ సేవకుడైన దావీదు నీ విషయములో ఏ తప్పిదమును చేసిన వాడు కాక బహుమేలు చేసెను గనుక రాజా, నీవు అతని విషయంలో ఏ పాపము చేయకుందువు గాక. మనం చదువుకుంటూ వచ్చిన ఈ వాక్య భాగములో విషయములో అనే మాటను మనము గమనిస్తూ ఉంటున్నాం. పరిశుద్ధ గ్రంథములో విషయములో అనే మాట కొన్ని చోట్ల వ్రాయబడ్డట్లుగా మనము గమనించవచ్చు. ఈ సమయంలో విషయములో అనే మాట వ్రాయబడిన నాలుగు సందర్భాల్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. మొదటిగా సమూయేలు మొదటి గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము నాలుగవ వచనములో విషయములో అనే మాటను మనము చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ యోనాతాను దావీదును గురించి సౌలుతో మాట్లాడుతూ ఏమంటూ ఉన్నాడంటే, నీ సేవకుడైన దావీదు నీ విషయములో ఏ తప్పిదమును చేసినవాడు కాక బహు మేలు చేసెను అంటూ ఉన్నాడు. గమనించండి, దావీదు సౌలు విషయములో ఏ తప్పిదమును చేసినవాడు కాక బహుమేలు చేసిన వాడుగా ఉన్నట్లు మనము ఈ వచనములో చూస్తూ ఉంటున్నాం. మొదటి మాట ఏంది అంటే, సౌలు విషయములో దావీదు సౌలు విషయంలో దావీదు బహు మేలు చేసిన వాడుగా ఉన్నట్లు మనము ఇక్కడ చూస్తూ ఉంటున్నాం. సౌలు విషయములో దావీదు చేస్తూ వచ్చిన మేలేంది అని మనము పరిశీలించినట్లయితే గమనించండి, సమూయేలు మొదటి గ్రంథములో పదిహేడవ అధ్యాయములో మరి గొల్యాతు మీదకి వెళ్ళడానికి ఇశ్రాయేలీలు చాలా భయపడుతూ వచ్చినట్లుగా మనము చూడవచ్చు. సౌలు గొల్యాతు మీదకి వెళ్ళలేకపోతా వచ్చాడు. అంటే గొల్యాతుతో యుద్ధం చేయడానికి సాహసించలేకపోయాడు. అలాగే ఇశ్రాయేలీల సైన్యములు ఏ ఒక్కరే కానీ గొలియాతుతో పోరాడడానికి ముందుకు రాలేదు. అలాంటి పరిస్థితుల్లో దావీదు ఏం చేస్తూ వచ్చాడంటే, తన ప్రాణమునకు తెగించి గొలియాతుతో పోరాడి గొలియాతును చంపిన వాడుగా ఉన్నాడు. ఆ విధంగా గొలియాతు హతము చేయబడటం ద్వారా ఇశ్రాయేలీలు ఫిలిస్తీన్లకు దాసులుగా చేయబడకుండా కాపాడబడతా వచ్చారు. ఈ విధంగా దావీదు చేస్తూ వచ్చిన ఈ కార్యమును బట్టి ఇశ్రాయేల్ అందరూ మేలు పొందారు. ఇశ్రాయేలు ఫిలిస్తీన్లకు దాసులుగా చేయబడకుండా కాపాడబడ్డారంటే ఇశ్రాయేల్ అందరికీ ఏం కలుగుతా వచ్చినట్లు? మేలు కలుగుతా వచ్చినట్లు. అదే సమయంలో మరి సౌలు కూడా మేలు పొందుతా వచ్చాడు. ఈ విధంగా దావీదు సౌలుకు ఇశ్రాయేలీలకు కూడా మేలు కలిగించిన వ్యక్తిగా ఉన్నట్లు మనము గమనిస్తూ ఉంటున్నాం.
ఈ విధంగా మరి దావీదు జీవితంలో సౌలు విషయంలో బహు మేలు చేసిన వాడుగా ఉన్నట్లు మనకు వాక్యము తెలియపరుస్తూ ఉంది. ప్రియులారా, మన జీవితంలో కూడా మరి సౌలు విషయంలో దావీదు బహు మేలు చేసినటువంటి వ్యక్తిగా ఉన్నట్లు మనము కూడా ఇతరుల విషయంలో మేలు చేసే వారంగా ఉండాలని వాక్యం మనకు హెచ్చరిక చేస్తూ ఉన్నది. పరిశుద్ధ గ్రంథంలో మనం గమనించవచ్చు, గలతీలకు రాసిన పత్రికలో ఆరవ అధ్యాయం పదవ వచనములో మనము అందరి ఎడల మేలు చేయాలని చెప్పి రాయబడింది. అందరి ఎడల మేలు చేయాలి అంటే ఎవరైతే మనల్ని ప్రేమించేవారుగా ఉంటారో వారికి మనం మేలు చేయాలి. అంతేకాదు, మనల్ని ద్వేషించే వారికి కూడా మనము మేలు చేసే స్థాయిలోనికి రావాలి అనేది మరి ఆ ప్రభు యొక్క ఉద్దేశము. అలాగే పరిశుద్ధ గ్రంథములో అక్కడే గలతీలకు రాసిన పత్రికలో ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనములో మరి మేలు చేసే విషయాన్ని గురించిన సంగతులు రాయబడ్డాయి. మనము విసుకక మేలు చేయాలని చెప్పి రాయబడింది. అంతేకాదు, అలయక మేలు చేసే వారముగా ఉండాలని కూడా అక్కడ వ్రాయబడ్డట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. మన జీవితంలో మనము మనల్ని ప్రేమించే వారికి మేలు చేయాలి, మనల్ని ద్వేషించే వారికి కూడా మేలు చేసే స్థాయిలోనికి మనము రావాలి. మనము మరి మేలు చేసే విషయంలో విసుక్కోకూడదు, అలసిపోకూడదు. విసుకక మేలు చేసే వారంగాను అలయక మేలు చేసే వారంగా కూడా ఉండాలి. ఎప్పుడైతే ఈ విధంగా మనము మరి మేలు చేసే వారంగా ఉంటామో, ఇతరుల విషయంలో మనం ఎప్పుడైతే మేలు చేసే వారంగా ఉంటామో అప్పుడు మనము దేవుని సంబంధులంగా ఎంచబడతామని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. పరిశుద్ధ గ్రంథములో యోహాను రాసిన మూడవ పత్రికలో ఒకే అధ్యాయం ఉంటుంది కదా, మరి ఆ అధ్యాయం పదకొండవ వచనములో మేలు చేయువాడు దేవుని సంబంధి అని చెప్పి రాయబడింది. ఎవరు దేవుని సంబంధి? మేలు చేయవాడు. అంటే ఎవరైతే మేలు చేసేవారుగా ఉంటారో వారందరూ కూడా దేవుని సంబంధులుగా ఎంచబడతారు. మనము మరి ఇతరుల విషయంలో మేలు చేసేవారంగా ఉన్నప్పుడు మనము దేవుని సంబంధులంగా చేయబడతాము. కాబట్టి మనము మరి ప్రభువుని అడగాలి, ప్రభువా నా జీవితంలో నేను అందరికి మేలు చేసే వ్యక్తిగా ఉండడానికి నన్ను సిద్ధపరచయ్యా. నన్ను ప్రేమించే వారికి నేను మేలు చేసేవానిగా, నన్ను ద్వేషించే వారికి కూడా మేలు చేసే వ్యక్తిగా నన్ను సిద్ధపరచు ప్రభువా.
నేను విసుకక మేలు చేసే అనుభవంలో, అలయక మేలు చేసే అనుభవంలో కొనసాగుతూ అలాగ నీ సంబంధిగా నేను ఉన్నట్లుగా నన్ను సిద్ధం చే ప్రభు అని చెప్పి ప్రభువును మనము ప్రార్థించే వారముగా ఉండాలి. వాక్యలో మనం చూస్తున్నాం, సౌలు విషయంలో దావీదు బహు మేలు చేసినటువంటి వాడుగా ఉన్నాడు అనే సంగతిని. అలాగ మనము కూడా ఇతరుల విషయంలో మేలు చేసే వారముగా ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశము. రెండోదిగా చూడండి, పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం. లూకా సువార్త నాలుగు ముప్పై ఎనిమిది.
ఆయన సమాజ మందిరం
ఆయన సమాజ మందిరములో నుండి లేచి సీమోను ఇంట్లోనికి వెళ్ళెను.
సీమోను ఇంటిలోకి సీమోను అత్త తీవ్రమైన జ్వరం పడి ఉండెను కనుక ఆమె విషయం ఆయన యొద్ద మనవి
సీమోను అత్త తీవ్రమైన జ్వరముతో పడి ఉండెను గనుక ఆమె విషయమై ఆయన యొద్ద మనవి చేసుకొనిరి. ఈ వచనములో కూడా విషయమై అనే మాట వ్రాయబడి ఉంది. యేసు ప్రభువారు తన శిష్యులతో కూడా సమాజ మందిరములో నుండి లేచి మరి సీమోను పేతురు యొక్క ఇంటిలోనికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఆ సమయంలో సీమోను అత్త తీవ్రమైన జ్వరముతో పడి ఉన్నట్లుగా ఈ వచనములో రాయబడింది. అప్పుడు ఆ శిష్యులు ఏం చేశారంటే ఆమె విషయమై ఆయన యొద్ద మనవి చేసుకుంటూ వచ్చినట్లుగా మనము గమనిస్తూ ఉంటున్నాం. అప్పుడు ప్రభు ఏం చేశారంటే ఆమె చెంత నిలవబడి జ్వరాన్ని గద్దించినప్పుడు మరి జ్వరం ఆమెను విడిచినట్లుగా ఆమె లేచి వారికి ఉపచారం చేస్తూ వచ్చినట్లుగా మనము మరి ఈ సందర్భములో గమనిస్తూ ఉంటున్నాం. చూడండి, పేతురత్త తీవ్రమైన జ్వరముతో పడి ఉన్నప్పుడు ఆ సంగతి శిష్యులు గమనించారు. గమనించి ఏం చేస్తా వచ్చారంటే ఆమె విషయమై ప్రభు యొద్ద మనవి చేసినటువంటి వారుగా ఉన్నారు. మరి ఇదే సందర్భము మార్కు సువార్తలో కూడా మొదటి అధ్యాయంలో రాయబడుతూ వచ్చింది. మరి అక్కడ ముప్పై వచనంలో చూస్తే మరి ఆమెను గూర్చి ఆయనతో చెప్పారు అని చెప్పి రాయబడింది. ఆయనతో చెప్పిరి అని చెప్పి వ్రాయబడ్డట్లుగా మనము గమనించవచ్చు. చూడండి, ఇక్కడ మరి పేతురత్త జ్వరముతో ఉన్నప్పుడు ఆమె విషయమై మరి ఆయన యొద్ద మనవి చేసినారు. ఆమె విషయమై ఆ ప్రభుతో చెప్పిన వారుగా శిష్యులు ఉన్నట్లు మనము చూస్తూ ఉంటున్నాం. రెండో మాట ఏంటంటే ఆమె విషయమై అంటే పేతురు అత్త విషయమై శిష్యులు ఆయనతో చెప్పిన వారుగా ఉన్నారు. చెప్పడం అంటే ఆయనతో చెప్పడం అంటే అంటే ప్రభుతో చెప్పడం అంటే ప్రార్థన చేయడం. అంటే ఆమె విషయమై మరి ప్రభుతో చెప్పిన వారుగా ఉన్నారు అంటే ప్రభునకు ప్రార్థన చేసిన వారుగా ఉన్నట్లు మనము గమనిస్తూ ఉంటున్నాం. అలాగే మన జీవితంలో ఇతరులు ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు వారి విషయమై ప్రభువుతో మనం చెప్పేవారంగా ఉండాలి. ఇతరులు ఏదైనా అవసరంలో ఉన్నప్పుడు వారి విషయమై ప్రభువుతో మనము చెప్పే అనుభవంలో ఉండాలని చెప్పి వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. గమనించండి, పరిశుద్ధ గ్రంథములో మరి ప్రభువుతో చెప్పుట అనే విషయాన్ని మనం గమనించినట్లయితే వాక్యంలో యోహాను సువార్తలో రెండవ అధ్యాయంలో మూడవ వచనంలో చూస్తే కానా అనే ఊరిలో మరి ఒక వివాహం జరుగుతూ వచ్చినట్లుగా అధ్యాయం రాయబడింది. మరి ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు ప్రభు తల్లి అయిన మరి ఏం చేస్తా వచ్చిందంటే వారికి ద్రాక్షారసము లేదు అని చెప్పి ఆయనతో చెప్పినట్లుగా అక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. ప్రభు ఏం చేశాడంటే నీళ్ళను ద్రాక్షారసంగా మార్చి ఆ కొరతను తీర్చిన వాడుగా ఉన్నాడు. చూడండి, మరి ఈ రెండు సందర్భాలు పేతురు అత్త విషయంలోనూ అలాగే కానా మరి అనే ఊర్లో వివాహం జరుగుతూ వచ్చిన ఆ యొక్క సందర్భంలో మనం ఏం గమనిస్తున్నామంటే మరియా అంటే యేసుప్రభు తల్లి అయిన మరియా వారికి ద్రాక్షారసము లేదు అని ఆయనతో చెప్పింది. ఆ తర్వాత ప్రభు ఏం చేశాడంటే నీళ్ళను ద్రాక్షారసంగా మార్చి ఆ కొరతను తీరుస్తా వచ్చాడు. మరి ఇక్కడ శిష్యులేమో మరి పేతురు అత్త విషయమై ప్రభుతో చెప్పారు. ఏం చెప్తూ వచ్చారు? ప్రభువా, ఈమె జ్వరముతో ఉంది అని చెప్పి ఆయనతో చెప్పిన వారుగా ఉన్నారు. అంటే ఇక్కడ గమనించండి, వారికి ద్రాక్షారసము లేనప్పుడు వారికి ద్రాక్షారసం లేదని ఆమె చెప్తా వచ్చింది. ఈ సందర్భంలోనేమో ఆమె జ్వరంతో ఉన్నప్పుడు ఈమె జ్వరముతో ఉంది అని శిష్యులు ఆయనతో చెప్పినట్లుగా మనము గమనిస్తూ ఉంటున్నాం. ఈ రెండు విషయాల ద్వారా మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే, మన జీవితంలో ఎవరికైనా అవసరమైనవి లేనప్పుడు మనం ఏం చేయాలంటే, ప్రభు వారికి అవసరమైనవి లేవు ప్రభు అని చెప్పి ప్రభుతో మనం చెప్పాలి. మరి గమనించండి, ఎవరికైనా సంతోషం లేదు, సంతోషం అనేది అవసరం, కానీ సంతోషం లేదు, ఏం చేయాలి? ప్రభువా వారికి సంతోషం లేదు అని ప్రభుతో మనము చెప్పాలి. ఎవరికైనా నెమ్మది లేకుండా ఉన్నప్పుడు నెమ్మది అవసరం కాబట్టి ప్రభు వారికి నెమ్మది లేదు, ప్రభువా సహాయం చేయమని ప్రభుత్వం మనం చెప్పాలి. ఎవరికైనా ఆరోగ్యం లేదనుకోండి, ఆరోగ్యం అవసరం కనుక ప్రభు వారికి ఆరోగ్యం లేదు, ప్రభువా సహాయం చేయమని చెప్పి మనం ఏం చేయాలా? వారి కొరకు ప్రార్థన చేయాలి. ఈ విధంగా భౌతిక పరంగా ఏదైనా లేని వారికి ఎవరైనా ఉంటే వాటి విషయమై ప్రభుత్వం మనం చెప్పాలి. ఆత్మీయంగా కూడా ఎవరైనా మరి కలిగి ఉండవలసిన వారు లేని వారుగా ఉంటే, అంటే వాక్యం మీద ఆసక్తి లేని వారుగా, ప్రార్థన మీద ఆసక్తి లేని వారుగా, మందిరం మీద ఆసక్తి లేని వారు ఒకవేళ ఉంటే వారి కోసం మనము మరి ప్రభుతో చెప్పే వారంగా ఉండాలి, ప్రభుకు ప్రార్థన చేసే వారంగా ఉండాలి. గమనించండి, ఉండవలసినవి ఎవరికైనా లేనప్పుడు భౌతిక పరంగా కానీ ఆత్మీయంగా కానీ మనం ఏం చేయాలంటే ప్రభుత్వం మనం చెప్పాలి వారి విషయమై. అలాగే కొంతమందికి కొన్ని ఉండకుండా ఉంటాయి, కొంతమంది రోగాలు ఉంటాయి. రోగాలన్నీ ఉండటం ద్వారా వారికి ఎంతో ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఉండకూడని రోగాలు ఎవరికైనా ఉన్నప్పుడు ఏం చేయాలంటే వారి విషయం ప్రభుత్వం మనం చెప్పాలి, ప్రభువా వారికి రోగం ఉంది బాగు చేయి ప్రభువా అని. ఎవరికైనా అప్పులు ఉన్నాయనుకోండి, మరి ప్రభువా మరి వారికి అప్పులున్నాయి అవి తొలగించని మన ప్రభుత్వం చెప్పాలి. కాబట్టి ఉండకూడనివి కొన్ని భౌతికంగా ఆత్మీయంగా ఉంటాయి. కాబట్టి ఉండకూడని ఎవరైతే కలిగి ఉంటా ఉన్నారో వావి అవి తొలగిపోనట్లుగా ఏం చేయాలంటే మన వారి కొరకు ప్రార్థన చేయాలి. కాబట్టి గమనించండి, మనము ఇతరుల విషయమై ప్రభుత్వం మనం చెప్పే వారంగా ఉండాలి. అంటే ఇతరుల విషయమై మనం ప్రార్థన చేసే వారముగా ఉండాలి. ఎవరైనా భౌతిక పరంగా ఆత్మీయంగా కూడా మరి కలిగి ఉండవలసిన వాటిని లేని వారుగా ఉన్నప్పుడు వారి విషయమై మనం ప్రభువునకు చెప్పాలి. అలాగే మరి ఎవరైనా మరి ఉండకుండా వాటిని కలిగి ఉన్నారనుకోండి, భౌతికంగా ఆత్మీయంగా కూడా ఏం చేయాలంటే వారి విషయం మనం ప్రభుతో చెప్పే వారముగా ఉండాలి. గమనించండి, రెండో విషయం మనం ఏం చూస్తున్నామంటే పేతురు అత్త విషయమై శిష్యులు ఆయనతో చెప్పిన వారుగా ఉన్నారు, అంటే ప్రార్థించిన వారుగా ఉన్నారు. మనం కూడా ఇతరుల విషయమై మరి ప్రభుత్వం మనం చెప్పేవారంగా ఉండాలి. అంటే ఇతరుల విషయమై మనం ప్రార్థన చేసే వారముగా ఉండాలి. చాలాసార్లు మరి మనం మన కొరకే ప్రార్థనలు చేసుకుంటాం, మన కొరకు మన విషయాల కొరకే ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసుకుంటాం. అది మంచిది, మన విషయాల కొరకు ప్రభువుని అడగడం అనేది అవసరమే. అదే సమయంలో ఇతరుల విషయమై కూడా మనం ఏం చేయాలంటే ప్రభుతో చెప్పే వారంగా ఉండాలి. అలా చేయడం ద్వారా మరి మనకు మేలు ఉంటది. మన కొరకు మనం ప్రార్థన చేసుకోవాలి, అలాగే ఇతరుల విషయం కూడా మనం ప్రార్థన చేయాలి. ఇతరుల విషయం మనం ప్రార్థన చేయడం ద్వారా దేవుడు మనకు మేలు చేస్తాడు. వాక్యములో యోబు మరి క్షేమస్థితిని మరలా పొందినట్లుగా యోబు గ్రంథం నలభై రెండు పదిలో రాయబడింది. ఎప్పుడు పొందాడు అంటే తన కొరకు తాను ప్రార్థన చేసుకున్నప్పుడు కాదు, మరి తన స్నేహితుల కొరకు తాను ప్రార్థన చేసినప్పుడు దేవుడు అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేశాడు. చూడండి, తన కొరకు తాను ప్రార్థన చేసుకోలే, ఇతరుల కొరకు ప్రార్థన చేశాడు, దేవుడు అతని క్షేమస్థితిని మరలా అతనికి దయచేశాడు. అంటే మనము ఇతరుల కొరకు ప్రార్థన చేసినప్పుడు మనం క్షేమాన్ని పొందుతామనే సంగతి ఇక్కడ మనకు తెలియజేయబడుతుంది. మన కొరకు మనం ప్రార్థనలు చేసుకోవాలి, మన విషయాల కొరకు. అలాగే ఇతరుల విషయమై కూడా మనం ప్రభు సన్నిధిలో ప్రార్థించే వారంగా కూడా ఉండాలి. ఇతరుల విషయంలో మనం ప్రార్థన చేయడం ద్వారా దేవుడు మనకు కూడా మేలు చేస్తాడనే సంగతి మనకు వాక్యం తెలియపరుస్తూ ఉంది. కాబట్టి అట్టి అనుభవంలోనికి మనం రావాలని ఆ ప్రభు ఎంతో కోరుతూ ఉన్నాడు. అలాగే మూడవ సందర్భం మనం చూద్దాం. చూడండి, గలతీలకు రాసిన పత్రికలో నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం. గలతీ నాలుగు పదకొండు. మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మును గూర్చి భయపడుచున్నాను. ఈ వచనములో కూడా విషయమై అనే మాట వ్రాయబడి ఉంది. ఇక్కడ మరి పౌలు గలతీలో ఉన్న విశ్వాసుల విషయమై పలుకుతున్న మాటలు ఇక్కడ మనం చూస్తున్నాం. ఏమంటున్నాడు? మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోనేమో అని మిమ్మల్ని గూర్చి భయపడుచున్నాను అంటున్నాడు. అని ఇక్కడ పౌలు గలతీలో ఉన్న విశ్వాసుల విషయమై కష్టపడినవాడుగా ఉన్నాడు. గమనించండి, గలతీలో ఉన్న విశ్వాసుల విషయమై పౌలు కష్టపడినటువంటి వాడుగా ఉన్నాడు. మరి పౌలు జీవితంలో గలతీలో ఉన్న విశ్వాసుల విషయమై పడుతూ వచ్చిన కష్టములు ఏంటి అని మనం గమనించినట్లయితే, ఆ గలతీలో ఉన్న విశ్వాసులు రక్షణ పొందకుండా ఉన్నప్పుడు వారు రక్షణలోనికి రావాలని పౌలు ఎంతో కష్టపడినవాడుగా ఉన్నాడు వారి విషయమై. అలాగే రక్షణ పొందిన తర్వాత వాళ్ళు ప్రభు యొక్క స్వారూప్యంలోనికి రావాలనే ఉద్దేశముతో వారి కొరకు ఏం చేస్తా ఉన్నాడు? కష్టపడుతూ ఉన్నాడు. గమనించండి, గలతీలో ఉన్న విశ్వాసులు రక్షణ పొందకముందు వాళ్ళు రక్షణ పొందాలని వారి విషయమే పౌలు ఎంతో కష్టపడతా వచ్చాడు. అంతేకాదు, రక్షించబడినటువంటి వారు ప్రభు యొక్క స్వారూప్యంలోనికి రావాలని, ప్రభు యొక్క స్వారూప్యం వారిలో వారిలో ఏర్పడాలనే ఉద్దేశంతో పౌలు ఎంతో వారి విషయమై కష్టపడినటువంటి వాడుగా ఉన్నాడు. పౌలు పడిన కష్టాన్ని గురించి ఈ యొక్క అధ్యాయములో మనము గమనించినట్లయితే తాను ఏమంటున్నాడంటే, మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుతా ఉంది అంటూ ఉన్నాడు. అంటే ఒక స్త్రీ మరి ఏ విధంగానైతే ప్రసవ వేదన పడుతుందో ఆ విధంగా మరి ఆ గలతీలో ఉన్న విశ్వాసులు రక్షణలోనికి రావాలని తను కష్టపడతా వచ్చాడు. రక్షణలోనికి వచ్చిన తర్వాత వాళ్ళ క్రీస్తు యొక్క స్వరూపము ఏర్పడిన ఉద్దేశముతో మరి స్త్రీ ఏ విధంగా ప్రసవ వేదన పడుతుందో అలాంటి విధానములో తాను వారి విషయమై కష్టపడేవాడుగా ఉంటున్నాడు. వాడు పౌలు యొక్క కష్టం ఎలా ఉందంటే, స్త్రీ ఏ విధంగా ప్రసవ వేదన పడుతుందో అలాంటి ప్రసవ వేదన పడినటువంటి వాడుగా ఉన్నాడు. వారు రక్షణలోనికి రావాలని, వారి వారు రక్షించబడిన తర్వాత క్రీస్తు స్వారూప్యం వారిలో ఏర్పడాలని చెప్పి మనము కూడా ప్రభు ప్రజలంగా మరి ప్రభుని అంగీకరించిన మనము మరి తోటి విశ్వాసుల విషయమై మన విషయమై మనం ప్రార్థన చేసుకుంటూ, మన విషయమై మనం ప్రయాసపడుతూ, ఇతరుల విషయమై కూడా మనం ఏం చేయాలంటే కష్టపడాలి, ప్రయాసపడాలి. వారు మరి గమనించండి, మన జీవితంలో రెండు విధాలైన కష్టాలు పౌలు రెండు విధాలుగా కష్టపడతా వచ్చాడు. రక్షణ లేకుండా ఉన్నవారు రక్షణలోకి రావాలని, రక్షణ పొందిన వారు ప్రభు యొక్క స్వారూప్యంలోనికి రావాలని. అలాగే మనం కూడా రక్షణ లేకుండా ఎవరైతే ఉన్నారో వారు రక్షణలోకి వచ్చినట్లుగా మనము కష్టపడే వారంగా, ప్రయాసపడే వారంగా ఉండాలి. అలాగే రక్షణ పొందిన వారు ఆత్మీయంగా బలపడి క్రీస్తు స్వారూప్యంలోనికి వచ్చినట్లుగా వారి కొరకు మనం ప్రయాసపడే వారంగా, కష్టపడే వారంగా కూడా ఉండాలి. ఇలాంటి ఈ రెండు విధాలైన కష్టాలు లేక ఈ రెండు విధాలైనటువంటి ప్రయాసలు మనము కలిగినటువంటి వారముగా ఉండాలి. కాబట్టి ప్రభుని అడగాలి, ప్రభువా, నా జీవితంలో రక్షణ లేని వారి యొక్క రక్షణ కొరకై నా వంతు నేను కష్టపడేవానిగా నన్ను సిద్ధపరచయ్యా. రక్షణ పొందిన వారు ఆత్మీయంగా బలపడినట్లుగా కూడా వారి కొరకు నేను కష్టపడేవానిగా, ప్రయాసపడేవానిగా నన్ను సిద్ధపరచు ప్రభువా అని ప్రభువును మనం అడిగే వారముగా ఉండాలి. అలాగే నాలుగోదిగా చివరికి ఇంకొక మాట మనం చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము పదవ వచనం. మత్తయి సువార్త ఇరవై ఆరు పది. యేసు ఆ సంగతి తెలుసుకుని, ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యము చేసెను, ఏమని మీరేలా తొందర పెట్టుచున్నారు? బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉన్నారు కానీ నేను ఎల్లప్పుడూ మీతో కూడా ఉండను. చూడండి, ఇక్కడ మరి విషయమై అనే మాట వ్రాయబడింది. గమనించండి, మరి యేసు ప్రభు వారు బేతనియాలో కుష్ఠరోగి అని సీమోను ఇంట ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అత్తరుబుడి తీసుకుని వచ్చి మరి యేసు ప్రభువారు భోజనానికి కూర్చున్నప్పుడు ఆ అత్తరు ఆయన తల మీద పోసినట్లుగా మనము ఈ సందర్భములో గమనిస్తా ఉంటున్నాం. శిష్యులు చూచి కోపడతా వచ్చారు.
మరి ఈ నష్టం ఎందుకు, దీన్ని గొప్ప వెలకు అమ్మి బీదలకు ఇయ్యవచ్చు కదా అని. అప్పుడు ప్రభు ఏమంటున్నా అంటే, మరి వారు కోప్పడుతూ వచ్చారని చెప్పి ప్రభు తెలుసుకుని, ఈ స్త్రీ విషయమై, ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యం చేసింది, ఏమని మీరేలా తొందర పెట్టుచున్నారు అంటూ ఉన్నాడు. ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యము చేసెను అని చెప్పి ప్రభు చెప్తా ఉంటున్నాడు. గమనించండి, ఆ స్త్రీ ప్రభు విషయమై ఒక మంచి కార్యం చేస్తా వచ్చింది. మనము కూడా ప్రభు విషయమై మంచి కార్యములను చేసే వారముగా ఉండాలి. ప్రభు విషయమై మనము మంచి కార్యాలను చేసే వారంగా ఉండాలి. ఏంది మంచి కార్యాలు అని మనం గమనించినట్లయితే, మరి ఇక్కడ ఏమి విషయంలో మంచి కార్యం చేసింది అని చెప్పి ప్రభు చెప్తా వచ్చాడు. ఆమె చేసిన మంచి కార్యం ఏంటంటే, ఆమె మరి తన ధనాన్ని ప్రభు కొరకు ఏం చేసిందంటే ఖర్చు పెట్టింది. అక్కడ ఏం రాయబడింది? దీన్ని గొప్ప వెలకు అమ్మి బేదలకు ఇయ్యొచ్చు కదా అనే మాట రాయబడింది. శిష్యులు ఏమన్నారు? దీన్ని గొప్ప వెలకు అమ్మి బేదలకు ఇయ్యొచ్చుగా అన్నారు. గమనించండి, ఇక్కడ గొప్ప వెల, ఆమె తీసుకొచ్చినటువంటి ఆ యొక్క అత్తరు గొప్ప వెలగలది, అంటే విలువైంది. కాబట్టి ఇక్కడ ఆమె ఏం చేసిందంటే తన యొక్క ధనాన్ని ప్రభు కొరకై ఖర్చు పెట్టిందిగా ఉంది. అనగా దేవుడు మనకిచ్చిన ధనాన్ని దేవుని కొరకు ఖర్చు పెట్టడం అనేది ఒక మంచి కార్యం. కాబట్టి మన జీవితంలో ఈ మంచి కార్యాన్ని చేయాలి. దేవుడు మనకిచ్చిన ధనములో మరి కొంత దేవుని కొరకే మనము ఖర్చు పెట్టే వారంగా ఉంటేనే మనము మంచి కార్యం చేసినట్లు. అలాగే మరి పరిశుద్ధ గ్రంథములో మంచి కార్యాలను గురించి గమనించవచ్చు. కీర్తన తొంభై రెండు ఒకటి నుంచి చూస్తే మరి యెహోవాను స్తుతించుట మంచిది అని చెప్పి రాయబడింది. అలాగే తిమోతికి రాసిన మొదటి పత్రికలో రెండవ అధ్యాయం మొదటి మూడు వచనాలు చూసినట్లయితే అందరి కొరకు ప్రార్థన చేయాలని ఇది మంచిది అని చెప్పి రాయబడింది. అంటే ప్రార్థనలు చేయడము మంచిది. అలాగే మనము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటి మూడులో చూస్తే ఈ సత్క్రియ మీలో ఆరంభించబడింది అని పౌలు అంటా ఉన్నాడు. అంటే ఆ ఫిలిప్పీయుల పరిశుద్ధులు మరి పౌలుతో కూడా సువార్త పరిచర్యలో పాలు భాగస్తులుగా ఉన్నారు, పాలువారుగా ఉన్నారు. అంటే పౌలు సువార్త ప్రకటిస్తా ఉన్నాడు. ఆ పౌలు ప్రకటిస్తున్న సువార్త పరిచర్యలో వాళ్ళు కూడా మరి సహకారులుగా ఉన్నారు. అంటే సువార్త పరిచర్యలో పాలు పంపులు పొందడం అనేది ఒక మంచి కార్యము, సత్కార్యము. చూడండి, దేవుడు మనకిచ్చిన ధనములో కొంత దేవునికి ఇవ్వడం అనేది మంచి కార్యము. ఆ ప్రభువును స్తుతించడం అనేది మంచి కార్యం. ఆ ప్రభువునకు ప్రార్థన చేయడం అనేది మంచి కార్యం. అలాగే ప్రభు యొక్క సువార్త ప్రకటించడం కూడా మంచి కార్యం. ఈ మంచి కార్యాలను ప్రభు విషయమై మనం చేసే వారంగా ఉండాలి. ఆమె ప్రభు విషయమై మంచి కార్యం చేస్తా వచ్చింది. అలాగే మనం కూడా ప్రభు విషయమై మంచి కార్యాలు చేసే వారంగా కూడా ఉండాలి. అలాగే మనల్ని ప్రభు సిద్ధపరచునట్లుగా ప్రభు యొక్క సహాయాన్ని మనము కోరుకోవాలి. ఈ సమయంలో పరిశుద్ధ గ్రంథంలో నుండి నాలుగు సంగతులు మనం చూస్తా వచ్చాము. మొదటిది ఏంటంటే, సౌలు విషయంలో దావీదు బహు మేలు చేసిన వాడుగా ఉన్నాడు. అలాగే రెండోది, మరి పేతురు అత్త విషయమై శిష్యులు ఆయనతో చెప్పిన వారుగా ఉన్నారు, అంటే ప్రార్థించిన వారుగా ఉన్నారు. మూడోదిగా మరి గలతీలో ఉన్న విశ్వాసుల విషయమై పౌలు కష్టపడిన వాడుగా ఉన్నాడు. నాలుగోదిగా ప్రభు విషయమై ఆ స్త్రీ ఒక మంచి కార్యం చేస్తా వచ్చింది. మనము కూడా మరి ఈ నాలుగు అనుభవాలను కలిగి ఉండాలి. అంటే మనం కూడా మేలు చేసే వారంగా ఉండాలి, మనం కూడా ఇతరుల విషయమై ప్రార్థనలు చేసే వారంగా ఉండాలి. అలాగే మనము కూడా మరి నశించిపోతున్న వారి యొక్క రక్షణ కొరకు, రక్షణ పొందిన వారు ఆత్మీయంగా బలపడినట్లుగా కూడా మరి వారి నిమిత్తమై కష్టపడే వారంగా ఉండాలి, ప్రయాసపడే వారంగా ఉండాలి. అలాగే మనం ప్రభు విషయమై మంచి కార్యాలు చేసే వారంగా కూడా ఉండాలి. ప్రభు ఆ రీతిగా మనం సిద్ధపరచునట్లుగా ఆ ప్రభు యొక్క సహాయాన్ని మనము కోరుకోవాలి. ప్రభు అలాగున మనల్ని సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకున్న దయచేసి సమయంలో ఒకరి తర్వాత ఒకరు ప్రార్థన చేయండి.